హాయ్ అండి. ఇప్పుడు 2 బ్రెడ్ పీసులతో కమ్మనైన స్వీట్ చేసుకుందాము. నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి, అంత టేస్ట్గా అంత కమ్మగా ఉండే స్వీట్ చేసుకుందాము. రెండైతే బ్రెడ్ పీసులు తీసుకున్నా. ఒక కప్పు దోశ పిండి, మనం దోశ వేసుకునే పిండి ఉంటుంది కదా, ఈ పిండి. హాఫ్ కప్పు చక్కెర. ఇప్పుడు తయారు చేద్దాము. ఫస్ట్ అయితే ఈ బ్రెడ్లు ఇందులో వేసుకుందాము. ఇవన్నీ మెత్తగా చేసుకుందాము. ఈ సైడ్లు కట్ చేయవలసిన పని లేదు. ఇట్లా మెత్తగా చేసుకుందాము. ఇట్లా మెత్తగా చేసుకొని ఇందులో ఒక 2 చెంచాల నెయ్యి వేసుకుందాము. మొత్తం కరిగిందా? నెయ్యి మొత్తం కరిగితే 2 చెంచాలు వేసుకుందాము ఇందులో. వేసుకొని ఇదంతా కూడా కలుపుకుందాము. కొంచెం వేడే ఉంది, ఇప్పుడే కరిగించిన నెయ్యిని. ఇట్లా కలుపుకొని ఇందులో కొన్ని గోరువెచ్చటి పాలు పోసుకుందాము. ఈ పాలు పోసుకొని అంత ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఇదంతా కూడా కొంచెం ఇదంతా మంచిగా దగ్గర ఫ్రై అయ్యేదాకా కలుపుకుందాము. దగ్గరికి రావాలి అంతా. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని అంత దగ్గరికి ఒక ముద్దలాగా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇందులో ఒక చెంచా కొబ్బరి తురిమేసుకుందాము. ఒక చెంచా వేసుకొని ఇది కూడా అంతా ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా చూసారు కదా, ఇట్లా రావాలి బాల్లాగా అంత దగ్గరికి. మనం చేయితోటి పిండి విసుకుంటే ముద్ద ఎట్లా వస్తుందో ముద్దకు అట్లా వచ్చేదాకా ఇట్లా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇక స్టవ్ ఆపేసుకోవాలి. ఇట్లా ముద్దకు వచ్చినాక మాడిపోద్ది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నేను చేసేది కొంచెం కాబట్టి చిన్న కడాయి పెట్టిన సరిపోద్ది. మనము ఈ బ్రెడ్ను ఇట్లా తయారు చేసుకున్నాం కదా, దీన్ని అన్నీ ఇట్లా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఈ ముద్దను ఇది ఏ షేపులనైనా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ చేద్దామని చేస్తాను, మన ఇష్టము. ఇట్లా చేసుకొని బాదుషలాగానైనా చేసుకోవచ్చు, ఇది ఏ షేపులనైనా చేసుకోవచ్చు, మన ఇష్టం ఇది. నేనైతే ఇట్లా రౌండ్గా చేద్దామని రౌండ్గా చేస్తాను. చేసుకొని నూనె వేడైనాక నూనెలు వేసుకోవాలి. సరే, ఈ నూనెలో కాలినవి ఉన్నాయి కదా, ఇది పిండిలు వేసుకోవాలి. ఈ దోశ పిండిలు వేసుకొని ఇట్లా రెండేళ్లతోటి ఇట్లా తీసుకొని ఈ నూనెలు వేసుకోవాలి. మనం కొంచెం కాల్చుకున్నాం కదా, నూనెలు ఎక్కువ కాలనీయకుండా ఇట్లా తీసుకొని రెండేళ్ళతోటి ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఒక సైడ్ కాలంగానే ఇంకొక సైడ్ దింపేసుకోవాలి. లోపల మెత్తగా పైన కరకర చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. మంచి కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇవి రెండు సైడ్లు కూడా మంచి కలర్కు రావాలి. ఇట్లా కాలి కాలినట్టు ఇట్లా కాల్చుకోవాలి. నూనెలో ఎక్కువ కాలనీయద్దు ఇవి, ఎందుకంటే ఎక్కువ కాలితే మెత్తగా ఉండయి, ఈ స్వీట్ మెత్తగా ఉండదు. అందుకే ఇట్లా కాలి కాలినట్టే కాలాలి. ఇట్లా రౌండ్ చేసుకొని ఇట్లా ఒకసారి ఇట్లా కాల్చుకొని తీసుకోవాలి. లోపల సాఫ్ట్గా మీద కరకర చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా కాల్చుకున్నాక మనం పాకం పట్టుకొని పాకంలో వేసుకుంటేనైతే చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఈ స్వీట్ అయితే. ఇదిగో ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి.
ఇంకోటి సుత వేసుకుందాము. ఇదే పిండిలో రెండు సైడ్లు ఇట్లా దింపేసుకొని ఇట్లా రెండేళ్లతోటి తీసి నూనెలో వేసుకోవాలి. ఎందుకంటే అన్ని ఏళ్ళతోటి వేసుకుంటే పిండి పడుతుంది కాబట్టి ఏళ్ళతోటి రెండేళ్లతోటి వేసుకోవాలి. ఇట్లనే రెండేళ్లతోటి వేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ కాలంగానే ఒక సైడ్ ఇట్లా దింపేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లే కాల్చుకోవాలి నూనెలో. దోరగా మంచిగా రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఈ కలర్ అయితే సరిపోద్ది. అన్నీ కూడా అంతే చేసుకోవాలి. ఇక మనం ఎన్నైతే చేసుకుంటామో అన్నీ కూడా ఇట్నే రెండేళ్లతో ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగరు పాకం తీసుకుందాము. హాఫ్ కప్పు షుగర్కు కప్పు వాటర్ పోసుకోవాలి.
పోసుకొని ఇది అంతా కరిగి లైట్గా తీగలాగా పాకం రావాలి, సరిపోద్ది. ఒక 3 యాలకులు ఇవి ఇట్లా నలుగొట్టుకొని వేసుకుందాం. ఇందులో ఇట్లా నలుగొట్టుకొని వేసుకోవాలి. నేను కొంచెం ఫుడ్ కలర్ ఎత్తన్నా, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం కొంచెం వేసిన మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అంతా ఇట్లా ఉడకాలి. ఇట్లా ఉడికినప్పుడే, ఇట్లా పొంగు వచ్చినప్పుడే ఇది చక్కెర కరుగుతుంది. కరిగి కొంచెం గమ్ములాగా పాకం వస్తే సరిపోద్ది. ఇంకా కొద్దిసేపు కావాలి. ఇట్లా కొంచెం గమ్ములాగా వస్తే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇప్పుడు ఈ పాకంలో వేసుకుందాము. ఎందుకంటే మరీ చల్లగా అయితే మళ్ళీ చిక్కగా అయింది పాకము, అందుకే కొంచెము వేడిగా ఉండంగానే వేసుకోవాలి. కొద్దిసేపు ఈ పాకంలో నానాలి. రెండు సైడ్లు దింపేసుకోవాలి ఇట్లా. చాలా టేస్ట్గా అయితే టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటేనైతే. మనం స్వీట్ హౌస్కి పోవాల్సిన పని లేదు, స్వీట్ తీసుకొచ్చుకోవాల్సిన పని లేదు. ఇంట్లో తయారు చేసుకోవచ్చు అప్పటిదప్పుడు. పిల్లలకైనా మనకైనా తినాలనిపించినప్పుడు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే చేసుకోవచ్చు, పెద్ద పనే లేదు. దాదాపు ఇంట్లో మన ఎప్పుడు బ్రెడ్ ప్యాకెట్ మన ఇంట్లో ఉండే ఉంటుంది, ఇంకా ఈ షుగర్ అయితే ఉండే ఉంటుంది, ఇంకేముంది చేసుకోవచ్చు అంతే. అప్పటిదప్పుడే కొద్దిసేపు నాననిద్దాము. ఇదిగో చూసిండ్రు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా ఉంటుంది. చూసిర్రు కదా, చూస్తేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. తింటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందో చూద్దాము.
ఈ పాకం అంతా ఇట్లా పట్టిందంటే జ్యూస్ జ్యూసీగా మంచిగా టేస్ట్గా లోపల సాఫ్ట్గా పైన కరకర చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మరి లైక్ చేయండి తొందరగా. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి తొందరగా. మీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ తొందరగా షేర్ చేసి మీరు కూడా మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. అప్పటిదప్పుడు చేసుకొని తినచ్చు. 5 నిమిషాల పని ఇది. ఇష్టంగా తినచ్చు. ఎన్నైనా చేసుకోవచ్చు. నేను కొన్ని చేసిన, మీరు ఎంత తినాలి స్వీట్ అంటే అంత చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చేసిన, మీ ఇష్టమైనంత చేసుకొని తినచ్చు. బయటికి పోయి డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. డబ్బులు పెట్టి కొనుక్కున్నా కానీ అందరికీ సరిపోను కొనుక్కోము, సరిపోదు. అందరం కూడా కొనాలంటే సరిపోయేంత కొనలేము. కొనేవాళ్ళు కొంటారు కావచ్చు, చెప్తాను. కొనలేని వాళ్ళ గురించి చెప్తాను నేను. ఇట్లనైతే చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి చూసి చేసుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తొందరగా చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి, చూసి చేసుకోండి. చివరి దాకా చూసినప్పుడు నేను ఎట్లా చేసిన అన్నది మీకు తెలుస్తుంది కదా. ఎప్పుడు ఏం వేసినా, ఏం వేసి చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అన్నది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియో అయితే చివరి దాకా చూడండి, చూసి చేసుకోండి. చూసారు కదా, ఇదిగో చూడండి, జ్యూస్ జ్యూసీగా టేస్ట్గా కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఇప్పుడే ఈ రోజే చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియో ఈ మన ఛానల్లో ఈ వీడియో పెడతా, చూడండి, చూసి అయితే చేసుకోండి. చూసారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. అంత టేస్ట్గా ఉంటుంది, అంత కమ్మగా కమ్మగా కూడా ఉంటుంది. సరేనా? మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి, మర్చిపోకండి. ఇదిగో రెండు తింటే సరిపోద్ది, రెండే రెండు పీసులు తింటే సరిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ అవసరమే లేదు. చూసారు కదా, బాయ్ అండి. మరి ఉంటా, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజు అయితే ఈ స్వీట్ చూడండి, చేసుకోండి.